గ్రేట్ సీఎం గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు అక్కలకి చెల్లెమ్మలకి అందరికీ కూడా ముద్దులు పెట్టి తల నిమిరి ఓవరాల్గా ఎన్ని అబద్ధాలు చెప్పాలో అన్ని అబద్ధాలు చెప్తూ ఒక సూక్తి ముక్తావళి ఆ రోజు మాట్లాడాడు. కాపురాల్లో మద్యం చిచ్చుపెడుతోంది, మానవ సంబంధాలు ధ్వంసమైపోతున్నాయి, అందుకే అధికారంలోకి వచ్చిన తర్వాత 3 దశల్లో మద్యపాన నిషేధాన్ని నిషేధిస్తాం, మద్యాన్ని 5 స్టార్ల హోటళ్ళకి మాత్రమే పరిమితి చేస్తామని చెప్పి ఆ రోజు చాలా పెద్ద పెద్ద సూక్తి ముక్తావళి మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి మద్యపాన నిషేధం అన్న మాటకి 3 దశలు అన్న మాటకి పక్కన పెట్టేసి, ఎందుకంటే మాట తప్పుడు మడమ తిప్పని నాయకుడు అని చెప్పి వాళ్ళ తాలూకా భజన బృందం అంతా కూడా భజనలు చేసుకునే కార్యక్రమం నుంచి వాళ్ళకి కూడా కనింపు కలగాలి. ఏ రోజు కూడా మాట మీద నిలబడ్డు, చెప్పిన మాట చేయడు, రెండూ జరగవు జగన్మోహన్ రెడ్డిలో. కాబట్టి అటువంటి ముఖ్యమంత్రి సమస్య లేదు తగ్గేదేలే అన్నట్టుగా మద్యం ధరల్ని పీక్స్లో పెట్టాడు. మరి ఇప్పుడు ఏమైందో నాకు అర్థం కావట్లే, ఆటోమేటిక్గా తగ్గిందిలే అన్నట్టుగా ఈరోజు వ్యాట్ ఛార్జెస్ మీద దగ్గర దగ్గర 130% నుంచి 190% వరకు ఉన్న వ్యాట్ పర్సంటేజ్ని ఈరోజు 30 to 60 I think so వరకు తగ్గించి చాలా తగ్గించేశారని చెప్పి ప్రగల్భాలు పలుక్కొని ఆడవాళ్ళతో మళ్ళా తిరిగి మోసం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం అన్నది చూస్తూ ఉంటే మరి ఇన్ని రకాలుగా ప్రజల్ని మోసం చేసే సీఎం ఇంకెక్కడ దొరకడేమో అనిపిస్తుంది. మనందరికీ తెలుసు, మద్యపాన నిషేధం చేస్తాను ఒకే ఒక స్లోగన్తో ఆడవాళ్ళందరినీ కూడా ఓటు బ్యాంకుకి రప్పించుకోగలిగి, ఓటు దగ్గరికి రప్పించుకోగలిగాడు, ఓటు వేయించుకోగలిగాడు. అంటే కేవలం మద్యపాన నిషేధం చేస్తాను, 3 దశల్లో చేస్తానని చెప్పిన పెద్ద మనిషి ఈరోజు అదే మద్యం మీద వచ్చిన ఆదాయం మాత్రమే బేస్ చేసుకొని సంక్షేమ కార్యక్రమాలు తిరిగి ప్రజలకి పంచుతున్నాడంటే ఇది ఒక వ్యాపార దృక్పథం అనాలా లేకపోతే రాజకీయ దృక్పథం అనాలో నాకైతే అర్థం కావట్లేదు. మనందరికీ తెలుసు, గవర్నమెంట్కి వచ్చిన తర్వాత ఏ లెగ్గు ఐరన్ లెగ్గు ఏ లెగ్గు మనకు తెలియదు, కానీ ఆల్ ఆఫ్ సడన్ కరోనా లాంటి విపత్కరమైన పరిస్థితులు ప్రపంచం అంతా వచ్చింది. కరోనా లాంటి విపత్కరమైన పరిస్థితుల్లో కూడా బయటికి రాకూడదు, సోషల్ డిస్టెన్స్ పాటించాలి, అందరూ కూడా లాక్డౌన్ ప్రకటించాలనుకుని ప్రతి ఒక్కరు కూడా ఇళ్లకే పరిమితం అయిపోయిన సందర్భంలో, బయటకు వచ్చి పనులు కూడా చేసుకోలేని సందర్భంలో, కనీసం పనులు చేసుకునే డబ్బులు కూడా లేకుండా పస్తులునే సందర్భంలో బయట వాళ్ళు ఎవరైనా 4 కూరగాయ ముక్కలు లేకపోతే బియ్యం ఇస్తే తల్లి బిడ్డ ఇంట్లో భర్తకి పిల్లలకి వండి పెట్టుకునే సందర్భం నుంచి ఆల్ ఆఫ్ సడన్ ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు దేశం మొత్తంలోని ఓపెన్ అయిన షాపులు ఏందిరా అంటే మద్యపాన నిషేధం చేస్తానని చెప్పిన పెద్ద మనిషి ఫస్ట్ ఫస్ట్ మద్యం షాపులే ఓపెన్ చేయించాడు. మద్యం షాపులు ఓపెన్ చేసిన తర్వాత మనం ఒక్కసారి చూస్తే అక్కడ బారులు తీరి జనం ఉండేవారు, ఒక్కడికి మాస్క్ ఉండేది కాదు, ఇంకా ఒకడో సినిమా టికెట్లు అయిపోతాయి అన్నట్టుగా కూడా మద్యం షాపుల దగ్గర లైన్లు కూడా మనందరం చూసాం. ప్రజలందరూ కూడా తిట్టుకున్నారు, చాలా మంది దీని మీద పెద్ద పెద్ద డిస్కషన్స్ కూడా జరిగినాయి. వాళ్ళకి కాపలాగా పెట్టి స్కూల్లో పాఠాలు చెప్పే టీచర్స్ని కూడా వాళ్ళకి కాపలా పెట్టి ఆ రోజు అమ్మించుకున్నాడు. బయటకు వచ్చాడు. బయటకు వచ్చి ఇదిగో మద్యపాన నిషేధం దశల వారీగా చేస్తానని చెప్పిన పెద్ద మనిషి ఆల్ ఆఫ్ సడన్ నేను ఒక దశలో మద్యం షాపులు తగ్గించాను అని చెప్పి ఎప్పటికీ వాళ్ళ దగ్గర డబ్బులు కట్టకపోతే ఎప్పుడో పెండింగ్లో ఉన్న మద్యం షాప్ని క్లోజ్ చేయించి, అంటే అవి ఓపెన్ అవ్వలే, అటువంటి షాప్ని క్లోజ్ చేయించానని చెప్పాడు. ఏదో పెద్ద మనిషి చెప్పాడు, ఓకే. ఆ తర్వాత మరి ఈ రెండు దశల్లో ఎందుకు మద్యం షాపులు ఏమి క్లోజ్ చేయడం చెయ్యకపోగా ఏదో వాకిన్ ఏదో అంటున్నారు, వాకిన్ బారా, దాన్ని వాకిన్ స్టోర్స్ అంట. కొత్త కొత్త పదాలు, వాకిన్ స్టోర్స్ అని అంటే నడుస్తూ కూడా తాగాలంట. అభివృద్ధి, మద్యాభివృద్ధి ఈ రాష్ట్రంలోనే జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లోనే జరుగుతుంది. వాకిన్ స్టోర్స్ అని చెప్పి 300 షాపులకి పర్మిషన్ ఇచ్చిన ఘనుడు, అందరికీ కూడా అక్క చెల్లెమ్మలందరికీ కూడా అన్న తమ్ముడు మేనమామ అనిపించుకుంటున్న మహాగణుడు ఒక వ్యాపారవేత్త జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం. నిజంగా ఈ రోజు నాకు ఎందుకంటే ఆశ్చర్యం అనిపించింది. ఒకానొక సందర్భంలో ఇంకో సూక్తి ముక్తాలండోయ్, కరెక్ట్గా సంవత్సరం క్రితం December 9th or 19th I think so last year, మద్యం పట్టుకుంటే కరెంట్ షాక్ కొట్టినట్టు కొట్టాలంట. దీన్ని బట్టి ధరలు ఎక్కువగా పెంచేస్తే మద్యం వాడకం తగ్గిపోతుంది, ఆటోమేటిక్గా మద్యపాన నిషేధం చేయడానికి ఒక ఆస్కారం ఉంటుందని చెప్పి పెద్ద సభలో చప్పట్లు కొట్టించుకొని పెయిడ్ ఆర్టిస్టులు అందరినీ కూడా ఎదురుగా పెట్టుకొని చప్పట్లు కొట్టించుకొని చెప్పిన పెద్ద మనిషి మరి ఈరోజు మద్యం ధరలు తగ్గించడంలో అంతర్యం ఏంటి? అంటే మీరు అనుకున్న టార్గెట్ పూర్తయిపోయిందా, లేకపోతే జనాలు ఏమైనా తిడుతున్నారు అనుకున్నారా, లేకపోతే తగ్గించేశారా నిజంగా మద్యం తాగడం తగ్గించేశారా మందుబాబులు, అందువల్ల మళ్ళా పెంచడానికి అని చెప్పి మీరు ఇటువంటి కుయుక్తులైనా పన్నుతున్నారా? నాకైతే అర్థం కావట్లేదు. అసలు ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఒక మద్యం బాటిల్ తయారవటానికి 16 రూపీస్ పడుతుంది. చీప్ లిక్కర్ గురించి మాట్లాడుతున్నా, పెద్ద పెద్ద బ్రాండ్ల గురించి కూడా కాదు. అది మార్కెట్లోకి వచ్చేసరికి 200 నుంచి 250, 300. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ కూడా మనం మామూలుగా ఏదో మాట్లాడుకుంటా ఉంటే ఏదో సరదాగా మాట్లాడుకోవడము, లేకపోతే మనం ఏదో మందుల గురించి మాట్లాడేటప్పుడు చాలామంది నవ్వుతారు, చాలామంది కింద కూడా కామెంట్ చేస్తారు. కానీ ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, ఈ మద్యం అనేది ఆడబిడ్డల తాలిబొట్లు తెంచేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడమే. ఈరోజు మేము స్ట్రైట్ అవే చెప్తున్నాను, కావాల్సి ఎవరు దీని మీద కెమికల్ అనాలిసిస్ చేయించుకుంటారో టెస్టులు చేసుకుంటారో చేసుకోండి. 2 సంవత్సరాలు కంటిన్యూగా కనుక జగన్మోహన్ రెడ్డి పెట్టిన బ్రాండ్లు కనుక తాగితే చనిపోతున్నారు. ఎంత దారుణమైన పరిస్థితులు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆడబిడ్డలు ఎదుర్కొంటున్నారంటే, మీరు మద్యం రేట్లు పెంచేసాము, తగ్గించేస్తున్నాము, మద్యం వాడకం తగ్గించేస్తున్నామని చెప్పిన తర్వాత నాటు సారా పెచ్చిరేగిపోయింది. గంజాయి ఎప్పుడూ లేనంతగా ఈ రెండున్నర సంవత్సరాల్లో లాస్ట్ 10 ఇయర్స్లో గంజాయి ఎంత దొరికిందో ఈ 2.5 సంవత్సరాలు అంతకి మించి దొరికిందని మీ తాలూకా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఆఖరికి స్పీకర్ కూడా మాట్లాడిన సందర్భం.
డ్రగ్స్ ఎంత దారుణమైన పరిస్థితి అంటే, డ్రగ్స్ ఎక్కడ ఉంటున్నాయరా అంటే విజయవాడ. ఆ మాట అంటే ఇప్పుడు మళ్ళీ నా దగ్గర పోలీసులు వస్తారు. చేయడం చేతకాక ఆడబిడ్డల తాలిబొట్లను కూడా తీసుకెళ్ళి తాకట్టు పెట్టిన దౌర్భాగ్యమైన జగన్ అన్న, దౌర్భాగ్యపు అన్న. నిజంగా నెత్తిన పెట్టుకున్నారబ్బా మిమ్మల్ని. జగన్ అన్న ఏదో చేసేస్తాడు ఏదో చేసేస్తాడని చెప్పి ఆఖరికి 15 సంవత్సరాలకి మందు మా దగ్గర ఇంతమంది తాగుతారని చెప్పి వాళ్ళని కూడా 15 సంవత్సరాలకి తాకట్టు పెట్టి 25,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి తిరిగి ఆ సొమ్ముని అమ్మఒడి ఈ వడి ఆ వడి అని చెప్పి మళ్ళీ వాళ్ళకి ఇస్తూ ఉంటే నిజంగా ఎటువైపు వెళ్ళిపోతుంది ఈ రాష్ట్రం మాకైతే అర్థం కావట్లేదు. మళ్ళీ ఎంత దారుణమైన పరిస్థితి అంటే, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అన్నా, ఒక ఐపీఎస్ ఆఫీసర్ అన్నా, ఒక ప్రభుత్వ ఉద్యోగస్తుడైనా ఏదైనా సందర్భంలో వాళ్ళకు వాళ్ళు తాగుతున్నామని చెప్పడానికి కూడా కాసేపు సంశయిస్తారు. పార్టీస్లో కూడా బహిరంగంగా తాగడానికి కూడా వాళ్ళు సంశయిస్తారు. ఎందుకంటే మనం ఒక రిపీటెడ్ పోస్ట్లో ఉన్నాము, జనాలకు ఆదర్శంగా ఉండాలనే కాన్సెప్ట్తో. అటువంటిది ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో అంటే ఐపీఎస్ ఆఫీసర్స్ని ఐఏఎస్ ఆఫీసర్స్ని చూస్తుంటే జాలనిపిస్తుంది. వీళ్ళకి టార్గెట్లు, నువ్వు మద్యం అమ్మకాలే తగ్గించేస్తానని చెప్పిన తర్వాత టార్గెట్లు ఎలా పెడుతున్నావు? గంటకి 10 కోట్లు అమ్మాలంట. ఇది టార్గెట్లు, దీనికి అఫీషియల్గా ఐఏఎస్ ఆఫీసర్లు రివ్యూ చేయటం, టార్గెట్లు పూర్తి చేయండి అని. ఎవడు తాలిబొట్లతో ఆడుకుంటారు, ఎవడు ఆరోగ్యంతో మీరు ఆడేసుకుంటారు? ఎంత ధైర్యం, మేము ధైర్యంగా చెప్పగలం, రాష్ట్రం ప్రపంచంలో ఎక్కడా దొరకని బ్రాండ్ ఓన్లీ ఆంధ్రప్రదేశ్లోనే దొరికింది, అవైలబుల్. ఎక్కడైనా ఏ బ్రాండ్ అయినా ప్రపంచం మొత్తం మీద తాగొచ్చు ఎవడైనా, కానీ ఇక్కడ మాత్రం ఒకటే బ్రాండ్. దానికి కారణం తెలుసా మీకు? టార్గెట్లు ఎందుకు పెడుతున్నారో తెలుసా? ముఖ్యంగా మందు బాబుల కన్నా ఆ ఇంట్లో ఆడాలకి చెప్తున్నాను నేను. ఈ చీప్ లిక్కర్ల పేరు మీద జే ట్యాక్స్ కట్టే వాళ్ళు కొంతమంది ఉండి వాళ్ళందరూ కూడా కంపెనీలు పెట్టుకుంటే వీళ్ళకి నెలకి టార్గెట్ 6,000 కోట్లు, నెలకి టార్గెట్ 6,000 కోట్లు. 1,000 కోట్లు మాత్రం కంపెనీ పనిచేస్తారు, ఎవరైతే తయారు చేస్తున్నారో ఆ కంపెనీకి 10,000 1000 కోట్లు వెళ్తే నెలకి 5,000 కోట్లు జగన్మోహన్ రెడ్డి జేబులోకి వెళ్తున్నాయి. దీనికి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. నిజంగా అది కాదు అని నిరూపించుకుంటే ఒక చిన్న టీ కొట్టు దగ్గరికి వెళ్ళినా కూడా పేటిఎం దగ్గర స్కానర్ ఉంటుంది. అయ్యా నా దగ్గర చిల్లర లేదంటే అమ్మ పేటిఎం చేసేయండి అమ్మా. ఈ మధ్య చాలా ఎక్కువగా అయింది. చాలా అంటే రోజువారీ కూలి పని చేసుకునే వాళ్ళ దగ్గర కూడా పేటిఎం, గూగుల్ పే ఇవన్నీ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. మరి ఈ ఎక్కడ లేని విధంగా ఈ మందు షాపుల్లో మాత్రం ఎందుకు క్యాష్ రొటేట్ అవుతుంది? పేటిఎం లేదంట అక్కడ, గూగుల్ పే లేదు, ఆన్లైన్ లేదు, కార్డు స్వైపింగ్ కూడా ఉండదు, ఓన్లీ క్యాష్ పట్టుకెళ్తేనే అక్కడ అవుతుంది. అంటే సాయంత్రం అయ్యేసరికి ఈ గల్లాపెట్లన్నీ ఒక చోటకి చేరి పెద్ద గల్లాపెట్టలోకి వెళ్తాయన్నమాట ఈ డబ్బులన్నీ. అంటే నాకు అర్థం కాదు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి లిటరల్గా ప్రజల ఆరోగ్యం మీద డబ్బులు ఏరుకుంటున్నాడంటే శవాల మీద పేలాలు ఏరుకునే రకం.
ఈరోజు ఒకసారి సర్వే చేయించండి, మీరు మీ సర్వే చేయండి, ఎంతమంది తాగుడికి బానిసయ్యి చనిపోతున్నారు. ఆ రోజు రేట్లు పెంచిన తర్వాత వాటెవర్ it maybe మీరు పెట్టిన ఆ ఎదవ బ్రాండ్లు తాగలేక కరోనా టైంలో శానిటైజర్లు కూడా తాగేసి చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ ప్రభుత్వ హత్యలు కాదా? ఈరోజు నువ్వు చెప్పిన చీప్ బ్రాండ్లన్నీ కూడా తాగి చనిపోయిన వాళ్ళందరూ కూడా ప్రభుత్వ హత్యలే ఈరోజు మా దృష్టిలో. ఇంతమంది తాలిబొట్లు తాకట్టు పెట్టుకుని ఒకవైపు, తాలిబొట్లు తెంచి ఒకవైపు, ఇక్కడ ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయంటే గంజాయి లాంటి సిచ్యువేషన్స్, అంటే విశాఖపట్నం కేంద్రంగా గంజాయి తరలిపోతుంది అన్న సంగతి పక్క రాష్ట్రంలో ఉన్న ఎస్పీలు, ఐపీఎస్ ఆఫీసర్లు మాట్లాడుతూ ఉంటే సిగ్గుపడాలి. ఏమంటాడంటే నేను పేపర్లో చదివాను ఈరోజు, పక్క రాష్ట్రానికి ఈక్వల్గా ఉండేటట్టుగా రేట్లు తగ్గించాడట, ఇంకొక రాష్ట్రానికి సరిసమానంగా ఉండేటట్టుగా రేట్లు తగ్గించాడట. మరి ఈ పోటీ వాతావరణం నాకు అర్థం కాదు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో కానీ, పరిశ్రమలు తీసుకురావడంలో కానీ, లేకపోతే ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కానీ ఎందుకు ఈ కంపారిజన్ ఉండట్లేదు జగన్మోహన్ రెడ్డికి? ఓన్లీ మద్యం మీద ఎందుకు పడ్డాడు? చేతకాక, అడ్మినిస్ట్రేషన్ చేతకాక మద్యం అన్నది వంక పెట్టుకొని మద్యం ద్వారా కొన్ని వేల కోట్లు, మళ్ళీ ఏంటి, మళ్ళీ చెప్తున్నాను ఆడబిడ్డలకి, నా అక్క చెల్లెకి అందరికీ చెప్తున్నాను, ఇవే డబ్బుని అంటే నీ దగ్గర, నీ భర్త దగ్గర, నీ భర్త తాగుడు ద్వారా వచ్చిన డబ్బుని నీకు అమ్మ ఒడి, ఆ ఒడి, ఈ ఒడి అని చెప్పి నీకు ముష్టేసి అతని జేబులు నింపుకొని మళ్ళా ఎలక్షన్ అయ్యే టైంకి మీరు ఇచ్చిన డబ్బుతోనే తిరిగి మనల్ని కొనడానికి రెడీగా ఉన్నాడు ఈరోజు. అంటే ఎంత పెద్ద స్కెచ్ చేశారో ఒకసారి ఆలోచించాలి. దీనికి ఈరోజు వైఎస్ఆర్సీపీ శ్రేణులు పాలాభిషేకాలు చేస్తున్నారు. మన నిజంగా ఏ మనాలో కూడా అర్థం కావట్లేదు. పాలాభిషేకాలు ఏ ధైర్యం లేదా? మద్యపాన నిషేధం చేస్తానంటే కదా ఎందుకు చేయలేకపోతున్నావు? రేపు పొద్దున్న ఎలక్షన్కి మనం ఎలా వెళ్ళాలని అడిగే ధైర్యం లేదా? chandrababu నాయుడు గారు గవర్నమెంట్లో గొంతు చించుకొని మాట్లాడారు కదా మహిళా మనులందరూ. ఈరోజు ఒకలేమో మహిళా కమిషన్ చైర్మన్, మరొకమేమో ఎమ్మెల్యేలు, మంత్రులు అయి ఉన్నారు. సీసాలు ఇలా పట్టుకుని దబా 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 నేలకేసుకుంటారు. ఈరోజు అదే బాటిల్ తీసుకుని మీ నెత్తిల మీద కొట్టాలి. నిజంగా ప్రజలు ఆలోచన చేస్తుంటే నిజంగా చేయాలి. ఎందుకంటే ఈరోజు అటువంటి బ్రాండ్లు తాగి భర్త చనిపోతున్నాడు. ఈరోజు చిన్న చిన్న బిడ్డల తండ్రులు, వాళ్ళందరికీ ఎవరు భరోసా ఇస్తారు?